ఇప్పుడంటే సండే స్పెషల్ చికెన్ అని మటన్ అని తెచ్చుకుంటున్నారు, కానీ మా చిన్నప్పుడు మాత్రం సండే స్పెషల్ అంటే పప్పు చారు మాత్రమే. చిన్నప్పటి నుంచి హాస్టల్లో సాంబార్ తిని బ్రతికిన ప్రాణం. కర్రీ లేకపోయినా కర్రీ పాయింట్కి వెళ్ళి మరీ సాంబార్ కొనుక్కొచ్చుకొని తినేది. అలాంటి నేను ఇక్కడికి వచ్చి నాలుగు నెలలైనా ఒకసారి కూడా పప్పుచారు తినలేదన్నమాట. ఎలా అయినా ఒక్కసారి తినాల్సిందే అని ములక్కాయ పప్పుచారు చేసుకుందాం అనేసి ములక్కాయలను వేటాడి వెంటాడి కాస్ట్ కూడా చూడకుండా కొనుక్కొచ్చుకున్నాను. ఇక ఆగేదే లేదని గిన్నె నిండా మా అమ్మ చేసినట్టుగా ములక్కాయ పప్పుచారు చేసుకున్నాను.
చిన్నప్పుడు మా మమ్మీ పప్పుచారు చేస్తే మేము నైట్ ఎప్పుడు ఇద్దా అని వెయిట్ చేసేది. ఎందుకంటే దానికోసం ఆమ్లెట్ వేసి పెట్టేది అన్నమాట నైట్. మీలో ఎంతమందికి పప్పుచారు విత్ ఆమ్లెట్ కాంబినేషన్ ఇష్టం? నాకైతే చాలా ఇష్టం.
ఈ రోజు మా హౌస్ లో డిన్నర్ ఏంటో చూసేద్దాం రండి. వేడి వేడి అన్నం, వేడి వేడి పప్పు చారు, దాంట్లోకి వేడి వేడి ఆమ్లెట్.
అలా ఆమ్లెట్ వేసుకుని ఫుల్ మీల్స్ లాగా లాగించేసాను అన్నమాట.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.